కూటమి ప్రభుత్వం ఖరీఫ్ సీజన్లో పంట సాగుకు సరిపడా ఎరువులను అందించి అన్నదాతలను ఆదుకోవాలని, రాజకీయాలపైన ప్రత్యర్థి నేతలపైన దృష్టి పెట్టడం సరికాదని, రైతులపైన దృష్టి సారించాలని, వారి కష్టాలను సమస్యలను తీర్చాలని నంద్యాల మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి పేర్కొన్నారు. సోమవారం స్థానిక వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో నియోజకవర్గంలో ఎరువుల పంపిణీలో జరుగుతున్న అవకతవకలపై, తద్వారా రైతన్నలు పడుతున్న ఇబ్బందులపై మీడియా సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ ఇస్సాక్ బాషా, రాష్ట్ర మాజీ మార్క్ఫెడ్ చైర్మన్ పిపి నాగిరెడ్డి, గోస్పాడు మండల సొసైటీ మాజీ చైర్మన్ రామసుబ్బారెడ్డి, ఎం కృష్ణాపురం సర్పంచ్ కోటిరెడ్డి, శీలం శివనాగిరెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి, ఎమ్మెల్సీ ఇస్సాక్ బాషా, రాష్ట్ర మాజీ మార్క్ఫెడ్ చైర్మన్ పిపి నాగిరెడ్డి మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నదాతలపై నిర్లక్ష్యం వహిస్తున్నాడని, ఖరీఫ్ సీజన్లో పంటల సాగుకు సిద్ధమైన రైతన్నలకు సమృద్ధిగా సాగునీరు అందించలేకపోతున్నారని, అలాగే ఎరువులను సరిపడా పంపిణీ చేయలేక రైతన్నలను ఇబ్బందులకు గురి చేస్తున్నాడని ఆరోపించారు. నలభై సంవత్సరాల రాజకీయ అనుభవం ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తే కష్టాలు తీరుస్తాడని గంపెడాశతో ఉన్న రైతన్నలను కష్టాల్లోకి నెట్టాడని, గతంలో రైతులపై బుల్లెట్ల వర్షం కురిపించాడని అన్నారు. అన్నదాత సుఖీభవ అంటూ మాటల వరకే పరిమితం అయ్యాడని, అధికారంలోకి వచ్చి సంవత్సరం మూడు నెలలు కావస్తున్నా రైతులు దయనీయ పరిస్థితిలో ఉన్నారని అన్నారు. కూటమి ప్రభుత్వంలో రైతులకు కష్టాలు, నష్టాలు, క్షామం తాండవిస్తోందని విమర్శించారు. సకాలంలో వర్షాలు కురిసినా, ఎరువుల లభ్యత ఉన్నా కూడా రైతులకు ఎరువుల పంపిణీ అరకొరగా అందిస్తూ రైతన్నలను కన్నీరు పెట్టిస్తున్నారని పేర్కొన్నారు. నంద్యాల నియోజకవర్గంలోని గోస్పాడు, నంద్యాల మండలాలలో రైతులకు అందించాల్సిన యూరియా ఎరువుల పంపిణీలో టీడీపీ నాయకుల జోక్యంతో రైతులకు అందించాల్సిన ఎరువులు టీడీపీ నాయకుల గోడౌన్లకు తరలిపోతున్నాయని, అధికారులు చేయాల్సిన పనులను కూటమి నేతలు చేస్తూ తన పార్టీకి చెందిన వారికి మాత్రమే ఎరువులు అందేలా చూస్తున్నారని ఆరోపించారు. గోస్పాడు మండలం సంభవరం గ్రామంలో ఫీల్డ్ అసిస్టెంట్ దూదేకుల వెంకటరమణ టీడీపీకి చెందిన రైతులకు మాత్రమే ఎరువులను పంపిణీ చేశాడని, ఎరువుల పంపిణీ విషయంలో ఫీల్డ్ అసిస్టెంట్ ప్రమేయం ఏమిటని ప్రశ్నించారు. జూలపల్లి గ్రామంలో పెద్ద సుబ్బారెడ్డి, రెడ్డి రవి అనే టీడీపీ నాయకులు ఎరువుల పంపిణీ విషయంలో జోక్యం చేసుకోవడం జరిగిందన్నారు. జిల్లెళ్ల గ్రామంలో రైతులకు అందించాల్సిన ఎరువులను లారీ నుండి అక్కడికక్కడే చంద్రశేఖర్ రెడ్డి అనే టీడీపీ నేత తరలించడం జరిగిందని, అలాగే నెహ్రూ నగర్లో వెలుగొండారెడ్డి, రమణారెడ్డి అనే టీడీపీ నేతలు ఎరువుల పంపిణీ విషయంలో జోక్యం చేసుకున్నారని, చాబోలు గ్రామంలో రెండు లారీల ఎరువుల లోడ్ వస్తే టీడీపీకి చెందిన ఇద్దరు నేతలు జోజిరెడ్డి, జయచంద్రారెడ్డిలు చెరో లారీ లోడ్ను అక్కడి నుండి తరలించారని, ఇదంతా ఎరువుల పంపిణీలో కూటమి నేతల నిర్వాహకమని తెలిపారు. జిల్లా వ్యవసాయ శాఖ అధికారి కుర్చీలో కూడా టీడీపీ నాయకులు కూర్చోవడం జరుగుతుందని అన్నారు. రైతులకు అందాల్సిన ఎరువులు బ్లాక్ మార్కెట్కు తరలిపోతున్నాయని, కృత్రిమ ఎరువుల కొరతను సృష్టిస్తున్నారని అన్నారు.
రైతులకు భరోసా ఉండదు, ఉండబోదని సాక్షాత్తు సీఎం చంద్రబాబు వ్యాఖ్యలు చేయడంలో నిజం దాగి ఉందని, నేడు నిజంగానే రైతులకు అన్యాయం చేస్తున్నాడని విమర్శించారు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తొలి ఏడాది రైతులకు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఇరవై వేల రూపాయలు ఇవ్వాల్సి ఉండగా రెండవ సంవత్సరం అన్నదాత సుఖీభవ పథకం ద్వారా కేవలం ఐదు వేల రూపాయలు రైతన్నలకు అందించి గొప్పలు చెప్పుకుంటున్నారని ఆరోపించారు. షరతులు లేకుండా పథకాలు ఇస్తామని ఇచ్చిన హామీలు ఎక్కడికి పోయాయని ఎద్దేవా చేశారు. నేడు రైతులు యూరియా కొరతతో సబ్సిడీ లేక, పంట దిగుబడులకు ధరల స్థిరీకరణ లేక అన్నదాతలు అనేక ఇబ్బందులు పడుతున్నారని, రైతుల సమస్యలను, కష్టాలను సంబంధిత అధికారులు బాధ్యతాయుతంగా వ్యవహరించి తీర్చాలని, రైతన్నలకు మంచి చేసేందుకు ఆ దేవుడు సీఎం చంద్రబాబు నాయుడికి మంచి మనసు ప్రసాదించాలని వేడుకొన్నారు.
ముఖ్యంగా మన రాష్ట్రంలో ఈనాటి ఒక రైతుల పరిస్థితి గురించి ఈరోజు మాట్లాడదామని మేము ముందుకు వచ్చాం. చంద్రబాబు నాయుడు గారు పరిపాలనలో గతంలో చూసాం, ఏ విధంగా అయితే అన్నదాతల్ని నిర్లక్ష్యం చేసినారో, ఏ విధంగా అయితే అన్నపూర్ణగా భావించే ఆంధ్రప్రదేశ్లో రైతన్నలని కష్టాలు పెట్టినారో, ఏ విధంగా అయితే రైతన్నల మీద బుల్లెట్లతోటి కాల్పులు జరిపినారో, గతంలో రైతులందరినీ కూడా విస్మరించి అన్నపూర్ణగా భావించే ఆంధ్రప్రదేశ్ని అన్నదాతలు బాధలతోటి ఇబ్బంది పడే పరిస్థితికి తీసుకొచ్చినారు. మరి చంద్రబాబు నాయుడు గారి మరొకసారి అవకాశం ఇచ్చారు ప్రజలు. మరి ఈసారైనా మారుతాడేమో, దాదాపు నలభై సంవత్సరాల పాటు ఎక్స్పీరియన్స్ ఉంది, రైతన్నలకి కష్టాలు తీరుస్తాడేమో, ఆ దేవుడి దయతోటి మన దగ్గర వర్షాలు లేకపోయినా సరే పైన వర్షాలు కురిసి నీళ్లు పుష్కలంగా ఉన్నాయి, మన కష్టాలు తీరుస్తాడేమో. ఈసారి ఎప్పుడు చెప్పినట్టు విధంగా గతంలో రైతులకి రుణమాఫీ అని చెప్పి ఎగ్గొట్టినా సరే అన్నదాత సుఖీభవ అని చెప్పేసి ఈసారి మమ్మల్ని ఆదుకుంటాడేమో అని ఒక ఆశతోటి ఎదురు చూస్తున్నటువంటి రైతన్నలకి ఇప్పటికీ ఏడాది మూడు నెలల కాలం దాటింది. ఈనాటి వరకు కూడా ఎటువంటి మేలు జరగలేదనేది వాస్తవ పరిస్థితులు అద్దం పడుతోంది. స్వయంగా క్లుప్తంగా చెప్పాలి, ఈ రాష్ట్రంలో రైతన్నల పరిస్థితి ఏ విధంగా ఉంటదని చెప్పేసి వైఎస్ఆర్సీపీ నాయకుల నోటి నుంచి కాదు, సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారే చెప్పారు నిన్న. నేను ఉన్నంత వరకు, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఉన్నంత వరకు రైతులకి భరోసా ఉండదు, ఉండబోదు అని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అంటే ఎక్కడో మనసులో ఉన్న మాటలే బయటికి వచ్చిన విధంగా మనకు స్పష్టంగా కనపడుతోంది. ఎందుకంటే రైతన్న ఆయన మనసులో లేకపోతే ఆ మాటలు అనాల్సిన పని లేదు. ఆ మాటలు అంత గట్టిగా రైతన్నల ముందే చెప్పగలిగినారంటే నిజంగా ఆయన ధైర్యానికి హ్యాట్స్ ఆఫ్. ఈరోజు రైతన్నల పరిస్థితి, జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల పరిపాలనలో పెట్టుబడి నిధిలాగా రైతు భరోసా ఇచ్చేవారు. ఏడాదికి పదమూడు వేల ఐదు వందలు నాలుగు సంవత్సరాల పాటు ఇస్తామని చెప్పి ఐదు సంవత్సరాలు ఇచ్చిన ఘనత గత ప్రభుత్వానిది. మరి ఈ ఏడాది, పోయిన ఏడాది అన్నదాత సుఖీభవ అని చెప్పేసి మొదటి నెల నుంచే ఇస్తామని చెప్పినారు, మరి ఇచ్చినారా అని చెప్పేసి అడుగుతాను. ఈ ఏడాది ఖరీఫ్ ప్రారంభమయ్యి రెండు నెలలు దాటిపోయింది. ఇప్పుడు నిన్న వెళ్ళేసి అన్నదాత సుఖీభవ అంటారు. ఎంత ఇచ్చినారయ్యా అంటే ఐదు వేలు ఇచ్చి చేతులు దులుపుకుంటారు. ఎంత చెప్పినారు? ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పినారు. పోయిన ఏడాది ఈ ఏడాది కలిపి నలభై వేల రూపాయలు. ఎంత ఇచ్చారు? ఐదు వేల రూపాయలు ఇచ్చి ఈరోజు చేతులు దులుపుకున్నటువంటి పరిస్థితి. మళ్ళీ అందరికీ వర్తింపజేస్తాం, షరతులు లేకుండా పథకాలన్నీ కూడా అమలు చేస్తామని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఎంతమందికి ఇచ్చారయ్యా అంటే కేవలం ఏడు లక్షల మందికి మాత్రమే ఇచ్చి చేతులు దులుపుకున్నటువంటి పరిస్థితి. మొదటి ఏడాది రైతు భరోసాని పూర్తిగా ఎగ్గొట్టడమే కాకుండా కనీసం వాళ్ళకి మద్దతుగా నిలుస్తున్నారా అంటే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి యూరియా పరిస్థితి కావచ్చు, కొరత కావచ్చు, ఎరువుల సబ్సిడీ పైన ఎక్కడా కూడా సర్కారు అందించే పరిస్థితులు కనపడడంలో. గతంలో రైతు భరోసా కేంద్రాల ద్వారా విత్తనాలు ఇచ్చేవాళ్ళు, యూరియా ఇచ్చేవాళ్ళు, ఎరువులు ఇచ్చేవాళ్ళు, అన్ని సప్లై చేసే పరిస్థితిని ఈరోజు పూర్తిగా నిర్వీర్యం చేసినటువంటి పరిస్థితి మనకు కనపడుతోంది. ఎరువుల కోసం రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాతలందరూ కూడా రోడ్డు మీదకి రావాల్సిన పరిస్థితులు కనపడుతున్నాయి. గతంలో గత ఐదు సంవత్సరాలలో ఎప్పుడు కూడా క్యూ లైన్ లో రైతన్నలు నిల్చొని ఎరువుల కోసం ఎదురు చూసిన పరిస్థితి లేదు. వాళ్ళ ఊర్లో వాళ్ళ ఊర్లో రైతు భరోసా కేంద్రం దగ్గర నుంచి బ్రహ్మాండంగా రిజిస్టర్ చేసుకోవడం, దానికి తగ్గట్టుగా ఎరువుల్ని తీసుకెళ్ళినటువంటి పరిస్థితి. మరి ఈనాడు ఏం చేస్తున్నాం? ఎక్కడ చూసినా క్యూ లైన్లు కనపడతా ఉన్నాయి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాజకీయ ప్రత్యర్థుల పైన పెట్టిన దృష్టి కానీ రైతన్నల మీద పెట్టినంటే ఈరోజు ఈ సమస్య ఉండేది కాదనే విషయాన్ని ఈరోజు వాళ్ళకి గుర్తు చేస్తున్నాం. మరీ దుర్మార్గంగా మొన్న పొగాకు రైతుల కష్టాలని విందాము, ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిద్దామని చెప్పేసి పొగాకు రైతుల అభ్యర్థన మేరకు పొదిలికి పోతే రైతుల మీద కేసులు పెట్టి రిమాండ్కి పంపించినటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వంలో చూస్తున్నాం.
నలభై రోజుల పాటు, యాభై రోజుల పాటు రైతన్నలు జైళ్ళలో మగ్గుతున్నటువంటి పరిస్థితి. అంటే ఏం చేసినారు అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఏమైనా మర్డర్లు చేసినారా వాళ్ళు అని అడుగుతా ఉన్నాం. అంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినారు, మా సమస్య ఆయనకి చెప్పుకుందాం అని చెప్పడమే వారు చేసిన తప్ప. ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనల మీద ఆంక్షలు వేధిస్తున్నారు? మీకు నిజంగా భయం లేకపోతే ఎందుకు ఆంక్షలు విధిస్తున్నారు? జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు స్వేచ్ఛగా తిరగనీయలేకపోతా ఉన్నారు? ఎందుకంటే మీకు తెలుసు, ప్రజల్లో ఉన్న అసహనం మీకు తెలుసు, ప్రజల్లో ఉన్న బాధ మీకు తెలుసు. ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని చూసి వాళ్ళందరూ కూడా బయటికి వస్తే అదుపు చేయడం కష్టము, రేపొద్దున మా ప్రభుత్వానికే అరిష్టం అని చెప్పేసి ఈరోజు భావిస్తున్నట్టు పరిస్థితి కనపడుతోంది. మరి ఈరోజు రైతుల మీద పెట్టిన కేసుల గురించి ఈనాటి వరకు మాట్లాడడంలా, అలాగే వాళ్ళకి తెలియదా అనుకుంటే ఐవీఆర్ఎస్ ద్వారా రెగ్యులర్ గా మీకు తెలుసు, చంద్రబాబు నాయుడు గారు వచ్చినారంటే ప్రతి ఒక్కరు పనితీరు పైన ఐవీఆర్ఎస్ సర్వేలు అని చెప్పేసి చేస్తూ ఉంటారు. ఐవీఆర్ఎస్ కాల్స్ అని నాకు తెలిసి ఇక్కడ ఉన్న అందరికీ కూడా ఫోన్లు వచ్చింటాయి. ఎలా ఉంది మీ పరిస్థితి, ఎరువులు సక్రమంగా అందుతున్నాయా లేదా, మీ ఎమ్మెల్యే పనితీరు బాగుందా బాలేదా, ఏమొచ్చినాయి ఆ రిజల్ట్స్ కూడా బయట పెట్టమని చెప్పండి. పత్రికల్లో రాశారు కదా, ఈ ప్రభుత్వం మీద ఎంత తీవ్ర వ్యతిరేకత నెలకొనింది అనేది ప్రభుత్వం మీద రాశారు కదా, ఆ పత్రికల్లో వచ్చాయి కదా, ఆ రిపోర్ట్ బయట పెట్టమని చెప్పండి. ఎక్కడ అన్నదాతలు సుఖంగా ఉన్నారు, ఎక్కడ సంతోషంగా ఉన్నారో ఒకసారి చెప్పమని చెప్పండి. ఈరోజు కాల్ సెంటర్లకి రైతన్నలు ఫోన్లు చేసి మరి మాకు తీవ్రమైన కొరత ఉంది, దీన్ని ఎవరు పట్టించుకోవడం లేదు, మా గాడ ఎవరు వినడం లేదు అని చెప్పిన దాఖలాలు లేవా అని చెప్పేసి అడుగుతాను. ఇది వాస్తవం కాదా అని చెప్పేసి అడుగుతాను. ఈరోజు తెలుగుదేశం నాయకులకి ఏం పని? రైతు భరోసా కేంద్రాల్లో లేకపోతే ఎరువులు పంచే దగ్గర, యూరియా పంచే దగ్గర తెలుగుదేశం నాయకులకి ఏం పని? అంటే వాళ్ళ కనుసైగల్లోనే పంపిణీ జరగాలనా? మళ్ళీ మాట మాట్లాడితే వీళ్ళన్ని అబద్ధాలు చెప్తారు, వీళ్ళ ఊరికే నెపం పెడతారు, ప్రభుత్వం మీద మాట్లాడాలి కాబట్టి మాట్లాడతారు. మేము ఈరోజు సాక్ష్యాలతో సహా చూపిస్తాం. ఈరోజు సంభవరం గ్రామంలో ఫీల్డ్ అసిస్టెంట్, ఫీల్డ్ అసిస్టెంట్కి ఏం పని ఉంటుందండి? ఫీల్డ్ అసిస్టెంట్ పనా ఎరువులను సప్లై చేయడం, లేకపోతే యూరియాని సప్లై చేయడం ఫీల్డ్ అసిస్టెంట్ గారి పనా? అక్కడ ఉన్నటువంటి ఫీల్డ్ అసిస్టెంట్ దూదేకుల వెంకటరమణ అనే వ్యక్తి ఆడ కూర్చొని తెలుగుదేశం నాయకులు చెప్పిన ప్రకారం వాళ్ళు తెలుగుదేశం రైతులు. విచిత్రం, మేము కూడా గతంలో ఐదు సంవత్సరాల పాటు ఉన్నాం. ఏనాడైనా సరే మా నాయకులందరూ వచ్చి అడిగితే రైతన్నల పరిస్థితి ఇట్లుంది, రైతన్నలకి నీళ్లు కావాలి, రైతన్నలకి ఎరువులు కావాలి, రైతన్నలకి సీడ్స్ కావాలి, లేకపోతే యూరియా కావాలని రైతన్నల కోసం అడిగినారే తప్పితే తెలుగుదేశం పార్టీ రైతులు, వైసీపీ పార్టీ రైతులు అని ఎప్పుడు వేరు చేసి చూడలే. మరి ఈరోజు పరిస్థితి ఏంటంటే అధికారులను పక్కన కూర్చోబెట్టుకోవడం, సంబంధం లేని అధికారులు కొంతమంది తెలుగుదేశం పార్టీ ముద్ర వేసుకున్న వాళ్ళు కూర్చొని పంచుతారు. ఫీల్డ్ అసిస్టెంట్ సంభవరంలో అయితే ఫీల్డ్ అసిస్టెంట్, మరి అగ్రికల్చర్ అసిస్టెంట్ పరిస్థితి ఏంటంటే ఆమె ఎప్పుడో పక్కన పెట్టి ఏమ్మా ఎందుకు అంటే పైనుంచి రావడం లేదు, మేము ఏం చేయమంటారు. మరి జూలపల్లె పరిస్థితి, జూలపల్లె పరిస్థితిలో నిజంగా ఆ రోజు కానీ సమన్వయంతో లేకపోయినంటే ఒక పెద్ద గొడవ జరగాల్సింది. ఖచ్చితంగా ఈరోజు ఊర్లలో ప్రశాంతంగా బ్రతుకుతున్న పరిస్థితుల నుంచి మళ్ళీ పాత రోజులకి తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి ఈ తెలుగుదేశం ప్రభుత్వంలో జరుగుతుంది అనేది వాస్తవం. ఈరోజు మాకు రావాల్సింది మాకు ఇయ్యండి, మా రైతన్నలకి ఇయ్యండి అని చెప్పేసి మా సర్పంచ్ అడిగితే మా సర్పంచ్నే తీసుకెళ్లేసి పోలీస్ స్టేషన్కి పంపిస్తారు. ఏం సర్పంచ్ అడగకూడదా, మాకెందుకు ఇయ్యరు అని చెప్పేసి అడగకూడదా? తప్ప ఎవరు కూర్చొని చేస్తారయ్యా అంటే జూలపల్లె పెద్ద సుబ్బారావు, రెడ్డి రవి. వాళ్ళు తెలుగుదేశం నాయకులు కాదో కనుక్కోండి. ఏం పని ఉంటుంది తెలుగుదేశం నాయకులకి? అధికారులా లేకపోతే తెలుగుదేశం నాయకులా పంచాల్సింది? రైతన్నలు ఎవరిని అడగాలి, ఎవరి దగ్గర డిమాండ్ రైజ్ చేయాలి, మాకింత కావాలి అని చెప్పేసి ఎవరి దగ్గరికి వెళ్ళి అడగాలో ఒకసారి మేము అడుగుతా ఉన్నాం ఈరోజు. ఇది జూలపల్లి. ఆ రోజు నిజంగా ఘర్షణ జరగాల్సినటువంటి పరిస్థితి, పైపెచ్చుగా తప్పుడు కేసులు పెట్టండి అని అధికారుల మీద ప్రెషరు. ప్రశ్నించాడే చెప్తే ఎక్కడ దుర్భాషలు ఆడలేదే, అడగడమే తప్పు అన్నట్టుగా దాని మీద మళ్ళీ కేసు ఫైల్ చేయమని చెప్పేసి అధికారుల మీద ప్రెషర్. నెక్స్ట్ జిల్లెల్ల, జిల్లెల్ల గ్రామంలో మామూలుగా అయితే ఎక్కడ చూసిండాం, జిల్లెల్ల గ్రామంలో లారీ కూడా దిగల, లారీలో బస్తాలు అట్టనే ఉన్నాయి. ఎన్ని బస్తాలు వచ్చినాయో ఎవరికి తెలీదు, ఎన్ని బస్తాలు దిగుతున్నాయో ఎవరికి తెలీదు. ఎవరు చేస్తున్నారయ్యా అంటే రోడ్డు మీద లారీ ఆపి లారీలోంచే బస్తాల్ని డైరెక్ట్ గా తీసుకెళ్లేటువంటి పరిస్థితి ఇది. ఆ పైన కనపడుతున్నటువంటి వ్యక్తి చంద్రశేఖర్ రెడ్డి అని చెప్పేసి జిల్లాలో తెలుగుదేశం పార్టీ నాయకుడు. ఏది ఇదా సప్లై చేయడం అంటే?
అసలు ఎంత స్టాక్ ఉందో ఆ లారీలో మీకు అన్న ఐడియా ఉందా? అక్కడ నుంచి బస్తాలన్నీ కనీసం రైతన్నలకు చేరుతున్నాయా లేకపోతే పక్కదారి పడుతున్నాయా అనేది ఏమన్నా ఐడియా ఉందా? అక్కడ అధికారులు ఉండాల్సిందే, అధికారులు ఎక్కడికి పోయినారని చెప్పేసి అడుగుతాను. ఇదా పంచడం? చూడండి, ఇది జిల్లాలో పరిస్థితి. ఇదేమో సంభవరం గ్రామంలో ఈయనే ఫీల్డ్ అసిస్టెంట్. ఫోటో కూడా బ్రహ్మాండంగా బాగా క్రిస్టల్ క్లియర్ గా కనపడుతున్నాడు మనిషి. కొంచెం నవ్వమనాల్సింది, బాగుండేది. స్మైల్ అని చెప్పి నింటే సరిపోయింది. పరిస్థితి. చాబోలు ఆడ ఏకంగా టీడీపీ నాయకుడు గోడౌన్ కాడ దింపడం, తమ వారికి కావాల్సిన వారిని మాత్రమే పిలిపించుకోవడం, ఆడి నుంచి యూరియా పంచడం. పోలూరు పోలూరులో పాపం తెలుగుదేశం పార్టీకి ఇద్దరు నాయకులు ఉన్నట్టున్నారు. రెండు లారీలు వస్తే ఒక లారీ ఏమో అక్కడ ఉన్నటువంటి జోజిరెడ్డి గారికి, ఇంకొక లారీ ఏమో అక్కడ ఉన్నటువంటి ఇంకొక నాయకుడు జయచంద్రారెడ్డి గారికి. వాళ్ళ హయాంలో వాళ్ళ చెప్పిన వాళ్ళకి వాళ్ళ మనుషులకి ఇచ్చుకునే పరిస్థితి. ఇంకా మిగతా రైతులందరూ ఎవరిని వెళ్ళి అడగాలి అని అడుగు. మిగతా రైతులు ఎవరి దగ్గరికి వెళ్ళి అడగాలి అంటున్నాం. నేను ఒకటే అడుగుతున్నా, డిఏఓ గారు ఉన్నారు, మరి ఇవన్నీ ఆయనకి తెలుసా తెలీదా అని చెప్పేసి అడుగుతున్నా. డిఏఓ గారు మీరు దగ్గరుండి ఇవన్నీ పరిష్కరించాల్సిన పరిస్థితుల నుంచి ఈరోజు మరి మీకు పని భారం ఎక్కువైనట్టుంది. మీరు అవకాశం ఇస్తే మీకు కుర్చీలో కూడా తెలుగుదేశం నాయకుడిని కూర్చోబెడితే ఇంకా సంతోషపడతాం మేము కూడా.
గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి వేళ విశేషమేమో కానీ ఆయన ఎప్పుడు ముఖ్యమంత్రి పీఠం ఎక్కినా కూడా రైతులకు కష్టాలు నష్టాలు తప్ప ఎప్పుడు సుభిక్షంగా ఉన్న దాఖలాలు ఆయన ఫార్టీ ఇండస్ట్రీ ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీలో ఎప్పుడూ లేదు. ఎప్పుడూ నష్టాలే, ఎప్పుడూ కష్టాలే. క్షామమన్న వస్తుంది, అతివృష్టి అన్న వస్తుంది, ఇటువంటి కొరతన్న వస్తుంది. ఈరోజు రైతులు వర్షాలు వచ్చాయి, అన్నీ బాగున్నాయి అని అనుకుంటే ఎరువుల కొరత, యూరియా కొరత, విత్తనాల కొరత, అన్ని రకాలుగా ఇబ్బందులే తప్ప వేరే ఏమీ లేదు. ఆశ్చర్యకరంగా ఆఫీసర్లు, ప్రభుత్వాధికారులు కొరత లేదని చెప్తారు. మళ్ళీ విచిత్రంగా కొరత లేదు, రైతులు ఇప్పటి నుంచే యూరియాను వచ్చే సంవత్సరానికి కూడా నిలబెట్టుకుంటారు అని చెప్తున్నారు. వాళ్ళకి ఏమన్నా ఆలోచన ఉందే? ఇప్పటికీ లేదు, మీరు ఒక్క కార్డుకు రెండు మూటలే ఇస్తా ఉన్నారు.
వచ్చే సంవత్సరం వరకు నిలబెట్టుకునే అవసరం ఏముంటుంది? మీ ఆఫీసర్లకు తెలియదేమో యూరియా ఒక సంవత్సరం నిలబెట్టుకోవడానికి వీలవుతుందా, గడ్డగట్టదా? ఇప్పటికే మాకు లేకుండా ఇబ్బంది పెడతా ఉంటే వచ్చే సంవత్సరం కోసం అని చెప్పేసి అవగాహన రాహిత్యంగా మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు.
ఈ సంవత్సరంలో ఖరీఫ్లో కూడా ఎరువుల తీవ్రత, ముఖ్యంగా యూరియా కొరత ఎక్కువ ఉంది. ఎందుకంటే జూన్ మే జూన్లో ఈ మినుము పైరు మినుము పైరు కోసం ఇచ్చిన ఎరువులు కూడా ఇప్పుడు వాళ్ళు ప్యాడీ కింద లెక్కేసి మీకు ఇంత ఇచ్చినాం అంత ఇచ్చినామని చెప్పేసి రైతులకు యూరియా ఇవ్వకుండా చాలా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వారు చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. అది కాకుండా ఒక ఊర్లో ఒక గ్రామంలో రెవెన్యూ రైతులకు పక్క గ్రామాల రెవెన్యూలో కూడా పొలం ఉంటుంది. మరి ఆ గ్రామంలో వేయకుండా ఆ రెవెన్యూ గ్రామంలో పోయి తెచ్చుకోవడం కూడా ఇప్పుడు ఇంతవరకు ఎప్పుడు జరగలేదు. మరి ఇప్పుడు ఆ విధంగా చెప్తూ మరి రైతులను చాలా ఇబ్బంది పెడుతున్నారు. మరి ఎప్పుడు లేనంత కొరత ఉన్నా కూడా మరి అధికారులు మాత్రము ఎరువులు పుష్కలంగా ఉన్నాయి, ఎక్కడా కొరత లేదనేది చెప్తూ రైతులు చాలా ఇబ్బంది పెడుతున్నారు.
రైతులకు సంబంధించి మొట్టమొదటిగా నీళ్లు, నీళ్లతోనే మా సమస్య కానీ మా వసతి కానీ మొదలవుతుంది. అలాంటి నీళ్లకు సహజంగా వర్షం పడి డ్యాములు ఎనిమిది వందల నలభై ఎనిమిది వందల యాభై నాలుగు అడుగుల మేర శ్రీశైలం నీటి మట్టం వస్తే పోతిరెడ్డిపాడు ద్వారా నీళ్లు విడుదల చేస్తే మన కేసీ కెనాల్ కానీ మిగతా బానకచర్ల ద్వారా అన్ని అన్ని కాలువలకు నీళ్లు విడుదలై వ్యవసాయం మొదలవుతుంది. మన కర్మకేమంటే ఎనిమిది వందల నలభై యాభై నాలుగు అడుగులు వచ్చిన తర్వాత కూడా ప్రభుత్వం కానీ ఇంజనీరింగ్ అధికారులు కానీ ఎవరు పట్టించుకోకుండా రైతులు పోయి కాలువలు చూసే పరిస్థితి ఏముంది? అక్కడ పోతిరెడ్డిపాడులో జూలై నెలలో షట్టర్లు రిపేర్ అంటున్నారు, కేసీ కెనాల్ పొడవునా షట్టర్లు రిపేరు మిగతా రిపేర్లు అంటున్నారు. డ్యాములు నీళ్ళు వచ్చినాయి, రైతులు రెడీ అవుతున్నారు, పంటలు అడ్వాన్స్గా వేసుకునే పంటలు ఉన్నాయి. నీళ్లు వదలమంటే రిపేర్లు ఉన్నాయి అని చెప్పి కాలయాపన చేసి ఐఏబీ మీటింగ్ అని చెప్పి ఆ పెట్టే వరకు కాలయాపన చేసి ముందస్తు వర్షాలు పడి కేసీ కెనాల్ కింద దాదాపు లక్ష ఎకరాలు మినుము పంట వేస్తే రైతులు తాపత్రయపడి పరిగెత్తి నీళ్ళు వదలండి అయ్యా బాబు అని సకాలంలో నీళ్లు పడితే పంట పండుతుంది. కొంత లేట్ అయినా మినుము లాంటి పంటలకి కొంత బెట్ట పరిస్థితులు వస్తే పూత రాలిపోయి పంట మొత్తం నాశనం అవుతుందని చెప్పి ఒక ఆలోచనతో, ఒక అనుభవంతో రైతులు పోయి ప్రాధేయపడితే కేసీ కెనాల్ ఇంజనీర్లు రైతు రైతులను పోయి కలిస్తే ఆయన నిర్లక్ష్యంగా ఎవరేమన్నారు, ఎందుకు వేశారు, మీరు ఎప్పుడు వేస్తే అప్పుడు నీళ్ళు ఇవ్వాలన్నా ఇలాంటి ప్రశ్నలు వేస్తే తర్వాత ఆయన పైన ఐఏబి మీటింగ్లోనే మా రైతు సంఘాలు ప్రశ్నిస్తే మంత్రి గారు కూడా మంత్రి గారు కూడా మందలించడం జరిగింది ఆ ఈ గారిని. ఇలాంటి పరిస్థితుల్లో మనం ఉండాలి ఈరోజు.